Hi guys, welcome back to my channel AnandhAradhya vlogs. మేమైతే బాగున్నాం, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండ్ అలాగే మేరీ క్రిస్మస్. మా చిన్ని శాంటోని అయితే చూశారు కదా, పొద్దున్నే లేవగానే స్నానం చేసి ఇంకా శాంటో గెటప్ అయితే వేసుకొని వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కూడా చాక్లెట్స్ ఇచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా అమ్మ వాళ్ళైతే క్రిస్మస్కి ఇన్వైట్ చేశారు కదా, సో ముందు రోజే వెళ్ళాలి, కానీ క్లైమేట్ బాగాలేక అయితే ముందు రోజు వెళ్ళలేకపోయాము అసలు. సో క్రిస్మస్ రోజు మార్నింగే బయలుదేరాము. మా వారైతే మా బ్యాక్ సైడ్ బైక్లో అయితే వస్తున్నారండి. వర్షం అయితే ఫుల్ హెవీగా ఉంది. సో నేను పాప అయితే ఆటోలో వెళ్తున్నా, మా వెనకాల మా వారైతే రెయిన్ కోట్ వేసుకుని వచ్చేస్తున్నారు. చూసారుగా ఎంత వర్షం పడుతుందో. సో ఆయనైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసారు ఫస్ట్, మేము వెనకాలే వచ్చామన్నమాట పాప నేను. చూసారుగా వర్షం కనిపిస్తుంది, ఫుల్గా అయితే పడుతుంది. ఇంకా కీర్తిని అయితే శాంటా గెటప్లో చూసి వాళ్ళ అత్తయ్య వాళ్ళైతే సర్ప్రైజ్గా ఫీల్ అయ్యారు. మా ఇంటికి చిన్ని శాంటా వచ్చింది అని చెప్పి హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా మేము వచ్చేసరికి అయితే మా అక్క బావ వాళ్ళైతే వచ్చేసారు. వాళ్ళైతే దగ్గరలోనే ఉంటారు కదా, ఇంకా వాళ్ళైతే వచ్చేసారనమాట. సో ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. వాళ్ళైతే వంటలు చేయడంలో చాలా బిజీగా ఉన్నారనమాట.
నాన్న బాగున్నావా?
ఇంకా చుట్టాలైతే ఒకరికొకరు వస్తున్నారు. ఈయనైతే మా చిన్నాన్నండి, మా నాన్న వాళ్ళ తమ్ముడు, వాళ్ళ పాప అనమాట. తిను చిన్నమ్మాయి, నాకైతే చెల్లవుతుంది. చూసారుగా. ఇంకా
తాత బాగున్నావా?
ఈయనైతే మా తాతయ్య, మా నాన్న వాళ్ళ నాన్న అనమాట. మా బాప్ప అంటే నాన్న వాళ్ళ చెల్లి, చిన్న చెల్లి. ఇంకో అత్తయ్య అయితే ఉన్నారు, ఆవిడైతే రాలేకపోయారనమాట. ఇంకా వంటలన్నీ ఇయర్ అయితే తొందరగానే కంప్లీట్ అయిపోయేవి. మేము రాకముందే అమ్మును మా సోని ఇద్దరు కలిసి అయితే అన్నీ కంప్లీట్ చేసేసారనమాట. చూడండి అన్ని రకాలు వండేసారు. లాస్ట్ ఇయర్ మీద ఇయర్ అయితే తొందరగానే ఫినిష్ అయిపోయింది, మేము వచ్చేసరికి అయిపోయేవి అనమాట. గారెలు అలాగే మటన్ అయితే టూ టైప్ ఆఫ్ చేశారు. ఇంకా చికెన్ కర్రీ, రసం, రైస్, అలాగే ఫిష్ అయితే ఫ్రై అవుతుంది, అలాగే గ్రేవీ కూడా పెట్టి వండుతున్నారనమాట. అన్నీ కంప్లీట్ అయిపోయేవి, ఇంకా టూ అవుతున్నాయి. సో ఇంక అన్నీ కంప్లీట్ అయ్యి అందరికీ కూడా భోజనాలు అయితే వడ్డించేసింది అక్కను నేను కలిసి. ఇంకా అందరూ తినేస్తున్నారు. అలాగే మా వారు, బావగారు, మా చిన్నాన్న, చెల్లి, బాప్ప అలాగే అందరూ తింటున్నారు. ఇంకా వాళ్ళందరూ కంప్లీట్ అయ్యాక మేము కూడా కూర్చొని తినేస్తున్నాము. అమ్మ అయితే వడ్డించింది. సరదాగా అలాగా కూర్చొని నవ్వుకుంటూ తినేస్తున్నాము. వాళ్ళైతే మా చెప్పాను కదా, మా పెద్ద బాప వాళ్ళ కూతురు అల్లుడు అనమాట. ఇంకా వాళ్ళంతా భోజనాలు చేసి అయితే వెళ్ళిపోయారు చుట్టాలంతా కూడా. మాకు ఈ సారీస్ అయితే అన్నయ్య తీసుకున్నాడు అనమాట, అన్నయ్య కొన్నాడు చీరలు. ఇంకా ఉట్ట చేతులతో ఏం వెళ్తాం, గాజులు వేయించుకోండి అని చెప్పి అమ్మ అయితే డబ్బులు ఇచ్చింది అక్కకి నాకు. అక్కకి ఫైవ్ థౌజండ్, నాకు ఫైవ్ థౌజండ్ అయితే చీరతో పెట్టి ఇచ్చేసింది.
ఇంకా డబ్బులు ఇవ్వగానే అయితే ఇంకా నా చేతిలో పడగానే మా కీర్తి అయితే తీసేసుకొని హ్యాండ్ బ్యాగ్లో అయితే దోపేసుకుంటుందండి. సో చూసారు కదా, సారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇద్దరికి ఒకటే ప్యాటర్న్ తీశారు, కాకపోతే కలర్స్ వేరు. అక్క అయితే సారీ ఓపెన్ చేసింది కదా, చాలా బాగుందన్నమాట. ఇంకా అన్నీ కంప్లీట్ అయ్యాక ఈవినింగ్ టైం అయితే ఫ్యామిలీ అందరం కలిసి ఈ చర్చ్కి అయితే వచ్చాము. ఈ చర్చ్ క్రిస్మస్ అందరు అనగానే అందరికీ క్రిస్మస్ అలాగే నార్మల్ చర్చ్ అనే అనుకుంటారు, కానీ నాకు మాత్రం చాలా మెమరబుల్ ప్లేస్ ఏంటి ఇది. ఎందుకంటే నా బిఫోర్ మ్యారేజ్ నా ట్వంటీ టూ ఇయర్స్ కూడా ఇందులోనే ఎక్కువ స్పెండ్ చేసేది ఉంటుంది. చూసారుగా, బయట అయితే చాలా వరకు చేంజ్ అయిపోయింది. మేము ఉండేటప్పుడు అయితే ఇంకోలా ఉండేది, ఇప్పుడు అంతా కూడా చేంజ్ అయ్యి స్టేజ్ అంతా కట్టేశారనమాట. ఈ లోపలికి వెళ్ళి స్టార్టింగ్ ప్లేస్ అయితే మేము ప్రతి ఫెస్టివల్ టైంలో కానీ నార్మల్ డేస్లో కానీ ఇక్కడైతే సింగింగ్ ప్రాక్టీస్ చేసేవాళ్ళం అనమాట. ఇంకా ఇక్కడైతే సైడ్ సైడ్ వైపు డెకరేషన్ అయితే బాగా చేశారు కదా, సో అలా వెళ్ళి ఒక ఫోటో అయితే దిగేశాను. ఇంకా ఈ ఫ్రంట్కి బెంచెస్ అయితే చూశారు కదా, ఇక్కడైతే ఏజ్డ్ వాళ్ళు అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళు అయితే సండే టైంలో ప్రేయర్ టైంలో అయితే కూర్చుంటారండి. ఇంకా అలా ముందుకెళ్తూ ఉంటే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అయితే లేడీస్ ఒకవైపు అలాగే జెంట్స్ ఒకవైపు అయితే కూర్చుంటారు. ఇంక ఇక్కడైతే ఇది చూసారు కదా, ఇది ఎవరు చేశారంటే మా అమ్మాయి చేసిందండి. ఇది ఇంటి దగ్గర చేసేటప్పుడు కూడా ఒక క్లిప్ తీసాను, జస్ట్ అది మిస్ అయిందనమాట. ఇదైతే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ చర్చిలో మాత్రం నాకు అదే హైలైట్గా కనిపించింది. చాలా బాగా చేసింది అమ్మ అయితే దాన్ని. ఇంకా ఈ ప్లేస్ అయితే చాలా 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 హ్యాపీయెస్ట్ మూమెంట్స్ ఉన్న ప్లేస్ ఏంటి నాకైతే ఇది. మా ఫ్రెండ్స్తో వీక్లీ టైంలో కానీ నార్మల్ టైం ప్రేయర్స్ టైంలో కానీ అక్కడే కూర్చుని నవ్వుకుంటూ సరదాగా అలాగే ప్రేయర్ చేసుకుంటూ అంతా ఒక మెమరబుల్ ప్లేస్ అదైతే మాకు. ఇంక ఇక్కడైతే ఫాదర్స్ ఆ స్టేజ్ పైకి వెళ్ళి ప్రేయర్స్ ఇస్తూ ఉంటారు, ఎవరు వెళ్ళకూడదు, ఓన్లీ వాళ్ళు మాత్రమే వెళ్ళాలి. ఇంక ఈ క్రిబ్ అయితే చూశారు కదా, ఎప్పుడూ పశువుల పాక అని చెప్పి పైటాప్ వేసి అంతా దీనిగా చేస్తారు, కానీ ఈ ఇయర్ వెరైటీగా చేద్దామని చెప్పి ట్రై చేసి చేశారు. సో ఈ డైరెక్షన్ ఈ ప్లానింగ్ అంతా కూడా మా అన్నయ్యనండి. ఈ చర్చిలో తనైతే యూత్ వాళ్ళందరికీ లీడర్ అనమాట, యూత్ లీడర్. సో ఫెస్టివల్
ఇంకా ఇక్కడైతే ఈ ముద్దులకి చిన్న బాలయేసుకైతే
టచ్ చేసి ముద్దు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా నాతో పాటు కీర్తి పాప కూడా పెట్టేసుకుంది, చూసారు కదా. ఇంకా అక్కడైతే బిస్కెట్ ప్యాకెట్స్ చూసింది, అవైతే కావాలని చెప్పి అల్లరి పెడితే ఇంకా అందులో టూ బిస్కెట్స్ అయితే తీసి పాపకైతే ఇచ్చానండి నేను.
ఇంకా ఈ చర్చిలో ఎవ్రీ ఫెస్టివల్స్ కానీ నార్మల్ టైంలో కానీ డెకరేషన్ సేవ్ చేయాలన్నా అన్నయ్య ప్లాన్ మేకర్ ప్లాన్ ప్రకారమే చేస్తారండి. చూసారు కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. సో అన్నయ్య అయితే యూత్ అందరితో తన ప్లాన్ ప్రకారమే చేయిస్తారనమాట. అండ్ ఇక్కడే కాదు, మా ఇంట్లో కూడా అలానే చేయించారు. సో ముందు వీడియోస్లో అయితే మీరు చూసినట్టుగైతే కనిపిస్తుంది, ఇంట్లో కూడా చాలా బాగా చేశారు. ఇక్కడ కూడాను యాక్చువల్లీ ఆ కుండలో నుంచి వాటర్ అయితే రావాలి, ఏదో ప్రాబ్లం వల్ల అయితే మోటార్ ప్రాబ్లం వల్ల అయితే వాటర్ అయితే రాలేదనమాట. కానీ చాలా బాగా చేశారు, చూసారు కదా. ఇంకా వచ్చి వచ్చిన తర్వాత క్యాండిల్స్ పెట్టి ప్రేయర్ చేసుకోకుండా వెళ్తామా, సో ఇంక క్యాండిల్స్ అయితే పెట్టేశాను అనమాట. ఇదైతే మీరు చూసారు కదా, మూవీస్లో చూసి ఉంటారు. ఇదైతే పాప సంగీతం ప్లేస్ అని అంటారండి. చేసే పాపాలను దేవునితో చెప్పుకునేటట్టుగా అన్నమాట. ఇంకా మేమైతే photo time, so photo videos అయితే తీసుకుంటున్నాము అక్క మరదలు నేను కలిసి అయితే. అండ్ ఇక్కడైతే చూసారు కదా, very very memorable moment. Family అందరం కూడా ఇక్కడే ఒక దగ్గరే ఉన్నాము. చూసారు కదా, మా అక్క బావగారు బాబు, అలాగే నేను మా హస్బెండ్ పాప నాన్న అమ్మ, అలాగే మా మరదలు అన్నయ్య అందరం కలిసి ఒక ఫ్యామిలీ.